రైట్ now మనం కూకట్పల్లి భ్రమరాంబ మల్లికార్జున థియేటర్ దగ్గర ఉన్నాము. ఇవాళ Kalki two eight nine eight A D movie release. ఇక్కడ చూసినట్టయితే ప్రభాస్ ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ అయితే టాప్ నాచ్ ఉన్నాయి. ఫుల్ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడ ఫుల్ జోష్లో ఉన్నారు. వాళ్ళ అభిమాన హీరో మూవీ ఇవాళ రిలీజ్ కావడంతో, that block buster talk రావడంతో వాళ్ళందరూ కూడా ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉన్నారు. అయితే కల్కి మూవీ అయితే కల్కి మూవీ ఇవాళ ఎలాంటి టాక్ తెచ్చుకుందంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ మించి ఇంకా అద్భుతంగా ఉంది. ఎస్పెషల్లీ లాస్ట్లో విజయ్ దేవరకొండ నటించిన కామెడీ క్యామియో ఏదైతే ఉందో అది చాలా బాగుందని చెప్పి చాలా మంది అంటున్నారు. ఇక కల్కి మూవీ ట్రిపుల్ ఆర్ రికార్డ్స్ కూడా బ్రేక్ చేసే అవకాశాలు నూటికి నూరు శాతం ఉన్నాయని చెప్పి చాలా మంది ప్రేక్షకులు అయితే వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా కల్కి మూవీ వాళ్ళ బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకోవడంతో పాటు రికార్డు కలెక్షన్స్ దిశగా దూసుకుపోతుందని చెప్పి ప్రతి ఒక్క ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. ఇక ప్రభాస్ ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ చూస్తున్నాం రైట్ now. వాళ్ళ అభిమాన హీరో మూవీకి వాళ్ళ అభిమాన హీరో మూవీకి బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఫుల్ డాన్స్ వేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా క్లౌడ్ నైన్ లో సెలబ్రేషన్ చేసుకున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. రైట్ now Bhramaramba theatre దగ్గర పరిస్థితి ఏది? వీళ్ళు గంట నుంచి నాన్ స్టాప్ ఇలా డాన్సులు వేస్తూనే ఉన్నారు. ఫుల్ ఆన్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి ఇక్కడ భ్రమరాంబ థియేటర్ దగ్గర. రైట్ now Bhramaramba theatre దగ్గర పరిస్థితి ఇది. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ ఫుల్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. మీరు కల్కి మూవీ చూసారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో పంచుకోండి.